Hello friends, Archanareddy my YouTube channel మరొక వీడియోతో వచ్చాను. మంచి రెసిపీ అండి ఇది. మునగాకు కారం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో గుణాలు చాలా ఉన్నాయండి. మోకాళ్ళ నొప్పులు, అన్ని నొప్పులు తగ్గుతాయి. కంటికి కూడా చాలా మంచిది మునగాకు తింటే. కొందరికి తెలియదు, చేదు ఉంటుందని తినరు. నేను చేసిన విధంగా చేసుకొని చేదు అస్సలు ఉండదు. మునగాకు తెచ్చుకొని శుభ్రంగా నేనైతే కడిగి కవర్లో పెట్టి పెట్టాను. మీరైతే కడగకుండా కవర్లో పెట్టారంటే మనం అదే ఈదల కొడితే ఊడిపోతుంది. ఈ చిట్కా బాగా పనిచేస్తుంది. అదే ఊడిపోతుందండి కవర్లో పెట్టామంటే. ఒక వన్ డే ఫ్రిడ్జ్లో పెడితే రాలగొట్టామంటే ఊడిపోతుంది. నేనైతే తప్పు చేశానండి. అయితే కడిగి కవర్లో పెట్టాను. ఇంకా అందుకోసం అయితే అది రాలగొట్టినా రాలేదు. సరే పోన్లే, నేను మా బావ అయితే ఇద్దరం ఒక అరగంట సేపు అయితే పనిగా ఒలిసామండి శుభ్రంగా. ఈ విధంగా అయితే అన్ని ఆకులు ఆకులు తీసుకోవాలండి, కాడలు కాదు, ఆకులతో పాటు శుభ్రంగా తీసుకొని మీరైతే కారం నేను చేసిన విధంగా చేయండి, అస్సలు చేదు ఉండదు, చాలా మంచిది. ఒక 2 నెలలు 3 నెలల పాటు నిల్వ ఉంటుంది. మోకాళ్ళ నొప్పులకి ఇందులో ఉన్న ప్రయోజనాలన్నీ మీకు తెలుస్తుంది. తింటే తెలుస్తుందండి, తినకుండా ఏం తెలియదు ఏ వస్తువు అయినా కానీ. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది నేను ఎలా చేసింది అన్నది. చాలా బాగుంటుందండి పొడి అయితే మాత్రం. ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లో కూడా తినొచ్చు. రైస్లో కూడా చాలా బాగుంటుంది నెయ్యి వేసుకొని తింటే. ఇంకా అంత అయితే ఈ విధంగా తీసుకున్నాను నేను, మా బావ వీడియో తీస్తున్నాడు, పాపం మా బావ కూడా హెల్ప్ చేశాడులే. అంత తీసుకున్న తర్వాత అయితే ఇంకా పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడైతే ప్రాసెస్ అంతా చూద్దాం. ఇంకా ఇదిగో ఎంత అయిందో చూసారా, అంత ఒలిసానండి. ఈ విధంగా అయితే వచ్చింది. అది గిన్నె కొలతలుగా అయినా వేసుకోవచ్చు, లేదా మనం అంటే సుమారు ఇంత అయితే ఎంత అవుతుంది అని ఆ లెక్క ప్రకారం కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే గిన్నె కొలతలు తీసుకున్నాను. గిన్నె కొలతలు లేకపోయినా ఏం కాదండి. నాకు ఎన్ని గిన్నెలు అయిందో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మొత్తం నాకు 7 గిన్నెలు అయితే అయింది. ఇప్పుడు మనం కరివేపాకు కూడా కళ్ళకి తలకి అంతా మంచిదండి, హెయిర్కి. ఇప్పుడు అందుకని కరివేపాకు కూడా ఒక కప్పు అంత వేసుకున్నాను. అంత తక్కువ ఇష్టం లేని వాళ్ళు వేసుకోవద్దు. ఇంకా కరివేపాకు కూడా వేసుకున్నాను. కొంచెం అయితే పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర 2 స్పూన్లు, ఇంకా ధనియాలు ఒక అరకప్పు పైనే తీసుకున్నానండి. ధనియాలు కొంచెం ఎక్కువ తీసుకోండిలే. కొంచెం నువ్వులు, ఇంకా కొబ్బరి, అది మీ ఆప్షనల్, కొబ్బరి వేసుకోండి వేసుకోండి అన్నది. ఉద్దిపప్పు అంటే మినప్పప్పు, ఇవి కూడా అరకప్పు వేసుకోండి. కొంచెం రైస్, అది మీ ఆప్షనల్, రైస్ వేసుకుండేది వేసుకోండి, మీ ఆప్షనల్. ఎండుమిరపకాయలు తగినన్ని వేసుకోండి కారానికి. కొంచెం చింతపండు ఈ విధంగా అయితే వేసుకొని ఇప్పుడు ఇవైతే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇంకా ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాము. అవి అయితే బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుందాము. పల్లీలు కూడా వేసుకోవాలండి.
ఇంకా ముందుగా అయితే ఎండుమిరపకాయలు అందులో ఏగవు కాబట్టి ఇవి వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎండుమిరపకాయలు మాడకూడదు, గోల్డ్ కలర్ వచ్చేలా వేపుకోవాలి. కొంచెం పల్లీలు, తగినన్ని పల్లీలు అండి, కొంచెం అయితే సరిపోతుంది. ఒక అరకప్పు తీసుకున్నాను నేనైతే. ఇంకా పల్లీలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. మీరైతే మాడకుండా వేసుకోండి, మాడితే మాత్రం మళ్ళీ కలర్ చేంజ్ అవుతుంది. ఇంకా ఈ విధంగా అయితే పల్లీలు కూడా ఫస్ట్ ఫ్రై చేసి తర్వాత ఈ పోపు దినుసులన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇవి కూడా మాడకుండా సిమ్లో పెట్టుకొని లేట్ అయినా కానీ బాగా వేపుకోండి. ఎందుకంటే మాత్రం ఎంత ఏగితే అంత టేస్ట్ అండి, మాడిపోయిందంటే టేస్ట్ ఉండదు. ఇప్పుడైతే ఈ విధంగా అంతలోపు అవి వేగేలోపు అయితే నేను ఫస్ట్ నాకు టైం లేదు కాబట్టి ఎండుమిరపకాయలు పట్టుకున్నాను, కొంచెం ఉప్పేసి. ఇంకా అవి పట్టి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇవి కూడా చల్లారిని ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత అయితే నేను పక్కన ఇడ్లీ చేస్తూ ఇంక ఈ విధంగా ఈ పని అయితే చేస్తున్నాను. దానికోసం నేను హడావిడిగా చేసేసాను. నిదానంగా చేసుకునే వాళ్ళైతే నిదానంగా చేసుకోవచ్చు. అన్నీ చల్లారిన తర్వాత నేనైతే ఇంక బాగా వేపిన తర్వాత అండి ఇందులో కొన్ని కిప్ చేసి కూడా వేసుకోవచ్చు. అన్నీ వేసుకోవాలని ఏం లేదు, నేను నాకు నచ్చింది కాబట్టి అయితే అన్నీ వేసుకున్నాను. మీకు నచ్చని వేసుకోవద్దు. ఇంకా ఈ విధంగా అయితే బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చి వాసన వస్తుంది లేకపోతే కారం పొడి అనేది. ఇంకా ఇది చూసారా ఎలా వేగిందో, చింతపండు కూడా అందులోనే వేసాను. అయితే బాగా ఫ్రై అవుతుంది. కరివేపాకు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది వేసుకొని బాగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా మంచిది కళ్ళకి. నేనైతే కళ్ళు కనిపించక తిన్నానండి, చాలా బాగుంది. అయితే పిల్లలకు కూడా పెట్టండి, పిల్లలు పెద్దలు ముసలి వాళ్ళు అందరు తినొచ్చు. ఇంకా అవి అయితే చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు అయితే కరివేపాకు, మునగాకు ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకుంటున్నాను నేను. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలండి, దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. మనం గ్యాస్ మీద పెట్టేసి అటు ఇటు పోవద్దండి, ఎందుకంటే మాడిపోద్ది. అందుకు దగ్గరుండి మనం ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా ఫ్రై చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా సరే గ్యాస్ మీద పెట్టేసి పక్కకి వెళ్ళిపోతే ఏదైనా మాడిపోతుంది. అందుకోసం అయితే నేను బాగా ఫ్రై చేసుకున్న దగ్గరే ఉండి కరివేపాకు, మునగాకు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇది కూడా ఆ పొడిలో వేసుకొని పట్టుకోవాలి. నాకు 2 సార్లకు వచ్చింది, ఒక్కసారికి అయితే రాలేదు, అందుకే 2 సార్లు పట్టుకున్నాను నేను. కొంచెం ఇంగు పౌడర్, అది మీ ఇష్టం, అది వేసుకుంటే వేసుకొని లేకపోతే లేదు. ఇంకా ఇంగు పౌడర్ వేసుకొని ఈ విధంగా పట్టుకున్నాను. ఇంకా పట్టుకున్నది పక్కన పెట్టి మునగాకు కూడా పడుతున్నాను. ఈ మునగాకు కూడా మెత్తగా పౌడర్ చేయాలి.
కరివేపాకు శుభ్రంగా ఆరితేనే, తేమతో అయితే పట్టొద్దు. ఇంకంతా కలిపి వెల్లుల్లి రెబ్బలు లాస్ట్లో వేసుకున్నాను. ఇంక ఇవి కూడా వేసి బాగా ఈ విధంగా పొడి అయితే పట్టాను. చూసారు ఎలా వచ్చిందో? ఇంకా ఉప్పు కారం అంతా ఇప్పుడే చూసుకోవాలండి, సరిపోయిందా లేదో ఉప్పు కూడా చూసుకొని ఇంకా ఉప్పు కూడా కొంచెం వేసుకోండి. కారం అయితే నాకు సరిపోయింది, మీకైతే తగినంత మిరపకాయలు వేసుకుని నాకు ఎలా వచ్చిందో అనేది కామెంట్ అయితే చూడండి. లాస్ట్ వరకు వీడియో చూసిన ధన్యవాదములు.